బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన, రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదొల్లా బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుందమ్మో అన్నా ఎనుముల రేవంతు.
అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, పాల్కొండ గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఒక ఆకలి పేగుకు అన్నం మెతుకంట, అలుపన్నది లేనే లేని శ్రామికుడతడంట. తన తల్లి పాదాలకు వేల దండాలోరన్నా, తన రక్తాన్నే పేదల పక్షం నిలిపినడోరన్నా. సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం.
సునీలన్నా నీ పయనం పేదోళ్లతో సావాసం, సునీలన్నా నీ యుద్ధం నీ వెంటే మేం సిద్ధం. గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు, గడప గడపకు బంధువు తానే కదిలిన నాయకుడు.
గుండె గుండెకు ప్రేమను పంచిన మనసు గల్లవాడు.
ఈరోజు మోర్తాడ్ మోర్తాడ్ విలేజ్లో ఎస్సీవాడ కమ్యూనిటీ ఒక సీసీ రోడ్లు మంజూరు చేయించినటువంటి ముత్యాల సునీలన్న గారికి, ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి ఈ మోర్తాడ్ యొక్క పట్టణ ప్రజల యొక్క తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మోర్తాడ్ మండల కేంద్రంలోని ఎస్సీవాడలో ఎస్సీవాడకు సంబంధించినటువంటి భూదాన్ రోడ్డు మరియు సుంకెట్టు లింక్ రోడ్డు అనేటువంటి రోడ్డుకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ఆదేశాలతో స్థానిక బాల్కొండ ఇన్ఛార్జి ముత్యాల సునీల్ రెడ్డి గారి మంజూరు చేయడం చేయించడం జరిగింది. ఇట్టి ఇట్టి కార్యక్రమానికి మోర్తాడ్ మాల సంఘము, మాదిగ సంఘము, ఎలలవాడ మరియు పార్టీ కార్యకర్తలందరూ హాజరై హాజరై ప్రారంభించడం జరిగింది. మరియు పార్టీ అధ్యక్షుడు పార్టీ అధ్యక్షుడు కార్యకర్తల సమక్షంలో ఈ రోడ్డు ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి అనేక విధాలుగా నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ ఏరియా, ఎందుకంటే ఎలాంటి కార్యక్రమాలు, ఎలాంటి నిధులు, అభివృద్ధి పనులు కూడా ఈ ఎస్సీ వాళ్ళకి జరగలేదు. ఈరోజు పెద్ద మనిషి పెద్ద మనసుతో ఇన్ఛార్జి సునీల్ సునీల్ రెడ్డి గారు కార్యకర్తలు మరియు సంఘాల పెద్ద మనుషులు అడిగిన కోరిక మేరకే నిధులు మంజూరు చే చేయించి అభివృద్ధి పనులకు ఈరోజు శంకు శంకుస్థాపన చేసుకునే అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా మోర్తాడ్ మండల కార్యకర్తలు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే అది అత్యధికంగా రవాణా ఉన్నటువంటి ఏరియా, ఆ ప్రాంతం అనేక విధాలుగా గత పది పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నిర్లక్ష్యానికి గురైపోయి మోడుగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి పూనుకున్నటువంటి సునీల్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.